రైట్, breaking news చూస్తున్నాం. Vontimitta జిల్లా చెన్నేకొత్తపల్లిలో స్కూల్ ఎదుట విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. ఇక 1946 నుంచి పాఠశాలలో 6, 7, 8 తరగతి తొలగించి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న హై స్కూల్లో వెళ్లాలని చెప్పడంతో తల్లిదండ్రులు స్కూల్ గేటుకు తాళాలు వేశారు. ఇక జిల్లా అంతటా స్కూలు ప్రారంభమైతే ఇక్కడ మాత్రం చిన్న కొత్తపల్లి విద్యార్థుల తల్లిదండ్రులు ధర్నా చేశారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చినట్లు సమాచారం.
మాకైతే మా స్కూల్ కావాలండి. మా బాధను అర్థం చేసుకొని మా స్కూల్ మాకు తెప్పించండి. ఇది మాది డిమాండ్ కాదండి, మా యొక్క విన్నపము.
తరగతులు పొడిగించమంటారు.
ఉన్న తరగతులు చాలండి, పొడిగించడం అయితే మాకొద్దు, ఉన్నది చాలు.
అదే.
దయచేసి తీసేయద్దు.
ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు ఫిఫ్త్ వరకు ఉందా? వీళ్ళు ఇంతవరకు ఎయిత్ వరకు ఉన్నదా? ఓన్లీ ఫిఫ్త్ వరకు చేశారు. అందుకని మాకు ఎయిత్ వరకు పెట్టాలి వీళ్ళు సబ్జెక్టు.
రైట్, breaking news చూస్తున్నాం. Vontimitta జిల్లా చెన్నేకొత్తపల్లిలో స్కూల్ ఎదుట విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. ఇక 1946 నుంచి పాఠశాలలో 6, 7, 8 తరగతి తొలగించి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న హై స్కూల్లో వెళ్లాలని చెప్పడంతో తల్లిదండ్రులు స్కూల్ గేటుకు తాళాలు వేశారు. ఇక జిల్లా అంతటా స్కూలు ప్రారంభమైతే ఇక్కడ మాత్రం చిన్న కొత్తపల్లి విద్యార్థుల తల్లిదండ్రులు ధర్నా చేశారు. ఇక విషయం తెలుసుకున్న పోలీసులు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసి పరిస్థితిని అదుపులోకి తెచ్చినట్లు సమాచారం.